Hello friends, welcome back to my channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మ్యాడీ ఇంటికి వెళ్ళిన తర్వాత తన గదిలోకి వెళ్ళి చిన్ని చిన్నప్పటి ఫోటోలని చూస్తూ చాలా ఎమోషనల్ అవుతాడు. చిన్ని జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటూ, చిన్ని నేను మళ్ళీ మా ఇంటికి వచ్చేసాను, నా బెస్ట్ ఫ్రెండ్ మధు వల్లే మా ఇంటికి వచ్చేసాను అని అనుకుంటూ ఉంటే ఇంతలోనే మ్యాడీకి ఒక విషయం గుర్తొస్తుంది. నెల రోజుల్లో చిన్ని గురించి ఏ తెలియకపోతే శ్రేయాన్ని పెళ్లి చేసుకుంటానని దేవాకి మాటివ్వడం మ్యాడీకి గుర్తొస్తుంది. బావా లోహిలని నాన్న వాళ్ళు యాక్సెప్ట్ చేయాలని నేను నాన్నకి చిన్ని దొరకకపోతే శ్రేయాన్ని పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాను. ఇప్పుడేం చేయాలి? ఎలాగైనా నెల రోజుల లోపల చిన్ని ఎక్కడుందో వెతికి పట్టుకోవాలి. కానీ ఎలా? ఇది నా ఒక్కడి వల్ల అవుతుందా అని ఆలోచిస్తూ ఉంటే ఇంతలోనే మ్యాడీకి మధు గుర్తొస్తుంది. ఈ విషయంలో మధు హెల్ప్ తీసుకోవాలి. ఖచ్చితంగా మధు నాకు హెల్ప్ చేస్తుంది. నా కోసం, నా సంతోషం కోసం మధు ఏమైనా ఎంత రిస్క్ అయినా చేస్తుంది. ఈ విషయం గురించి ఒకసారి మధుకి చెప్పాలి అని ఫోన్ తీసి మధుకి ఫోన్ చేస్తాడు. మధు కూడా మ్యాడీ గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. మ్యాడీ నుండి ఫోన్ రాగానే మధు ఒక్కసారిగా సంతోషపడుతుంది. నేనే మ్యాడీకి ఫోన్ చేయాలి అనుకున్నాను, కానీ మ్యాడీనే చేస్తున్నాడు అని ఫోన్ లిఫ్ట్ చేసి, మ్యాడీ ఇప్పుడే నీ గురించి ఆలోచిస్తున్నాను, నువ్వే ఫోన్ చేశావు అని అంటుంది. ఇక మ్యాడీ, మధు ఎలా ఉన్నావు? ఏంటి మ్యాడీ వెళ్ళి ఎన్ని రోజులవుతుంది? ఈరోజే కదా. ఏమో మధు, మీ ఇంటి నుండి వచ్చేసాక ఎన్నో రోజులు అవునట్టు కొడుతుంది అని అంటూ ఉంటే, ఏంటి మ్యాడీ నువ్వు ఏ విషయం గురించో బాధపడుతున్నట్లు తెలుస్తుంది, ఏమైంది అని అడుగుతుంది. అప్పుడు మ్యాడీ, అవును మధు, నేను నిజంగా ఒక విషయం గురించి బాధపడుతున్నాను. అది ఎవరికి చెప్పుకోవాలో, ఎలా ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవాలో అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే, ఏంటి మ్యాడీ నీ బెస్ట్ ఫ్రెండ్ మధు ఉండంగా ఎందుకు నువ్వు ఇంతలా ఇబ్బంది పడడం? అసలు ఆ ప్రాబ్లం ఏంటో చెప్పు, చిటికెలో సాల్వ్ చేసేస్తాను అని అంటూ ఉంటే, చెప్తాను మధు, నీతో ఆ విషయం చెప్పడానికి ఫోన్ చేశాను, కానీ ఫోన్లో కాదు, నేరుగా కలిసి నీతో మాట్లాడాలి. రేపు నేను చెప్పిన చోటుకి రా అని అనగానే మధు కూడా, సరే మ్యాడీ, నేను కూడా నీతో ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను.
రేపు ఎలాగో మనం కలుస్తున్నాం కదా, అక్కడే చెప్తాను అని మధు అనగానే సరే మధు అని ఫోన్ కట్ చేస్తారు. ఇక మ్యాడీ, ఇదేంటి మధు నాతో ఏ విషయం చెప్పాలనుకుంటుంది అని అనుకుంటూ ఉంటే మధు కూడా, మ్యాడీ నాకు తెలుసు మ్యాడీ, నువ్వు చిన్ని గురించే నాతో మాట్లాడాలి అనుకుంటున్నావు కదా, రేపు నేనే చిన్నినని నీకు చెప్పేస్తాను. నేను అనుకున్నట్టుగా నిన్ను మీ వాళ్ళ దగ్గరికి చేర్చాను కదా, ఇక నేనే చిన్ని అని చెప్పేస్తాను మ్యాడీ. నీ పక్క నుండి కూడా నిన్ను ఎంతో బాధ పెడుతున్నాను, రేపు ఈ నాటకానికి తెరదించబోతున్నాను అని మధు అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా మరో పక్క బాలరాజు హాఫ్ టికెట్ ఇద్దరూ కూడా ఎలా బయటపడాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇక హాఫ్ టికెట్ ఏదోలాగా తన కట్లు విప్పేసుకొని బాలరాజు కట్లని విప్పేస్తాడు. అన్న పదన్నా, వాళ్ళిప్పుడు బయట ఉన్నారు, మనం వెనకాల నుండి వెళ్ళిపోదాం అని బాలరాజుని తీసుకొని పరిగెత్తుకుంటూ పారిపోతూ ఉంటారు. అప్పుడే అది గమనించిన రౌడీలు, రే ఆ బాలరాజు గాడు హాఫ్ టికెట్ గాడు తప్పించుకొని పారిపోతున్నారు, పదన్రా వాళ్ళని పట్టుకుందాం అని బాలరాజు హాఫ్ టికెట్ వెంటే పరిగెడుతూ ఉంటారు. అలా పరిగెడుతూ ఉంటే బాలరాజు పరిగెత్తలేక అక్కడే కుప్పకూలిపోతాడు. అన్న రాజన్న రాన్నా, వాళ్ళు వస్తున్నారన్నా రాన్నా అని అంటూ ఉంటే హాఫ్ టికెట్ ఇక నా వల్ల కాదురా, నేను పరిగెత్తలేను అన్నా, అది కాదన్నా రాన్నా, కాస్త ఓపిక తెచ్చుకో అని అంటూ ఉంటే, లేదురా హాఫ్ టికెట్, నా గురించి ఆలోచించకు, నువ్వు పారిపో, నువ్వైనా చిన్నికి తోడుగా ఉండు, వెళ్ళరా అని అంటూ ఉంటే, లేదన్నా నేను వెళ్ళను. రే హాఫ్ టికెట్, ఈ అన్న మీద నీకు ఏమాత్రం ప్రేమ అభిమానం ఉన్నా నువ్వు ఇక్కడి నుంచి పారిపో, నన్ను వదిలేసి వెళ్ళిపో, వాళ్ళు నన్ను ఏం చెయ్యర్రా, చిన్ని దొరికేంత వరకు వాళ్ళు నా ప్రాణాలు తీయరు, నువ్వు భయపడకుండా పారిపోరా అని అనగానే ఇక హాఫ్ టికెట్ బాలరాజుని అక్కడే వదిలేసి పరిగెత్తుకుంటూ పారిపోతూ ఉంటారు. ఇక రౌడీలు హాఫ్ టికెట్ని వెంబడిస్తూ ఉంటారు. అలా వెంబడిస్తూ ఉంటే అక్కడే ఒకచోట మధు మ్యాడీ కోసమే వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలోనే హాఫ్ టికెట్ పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడే ఉన్న చెట్ల పొదల్లో దాక్కుంటాడు. అది గమనించిన మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి హాఫ్ టికెట్ హాఫ్ టికెట్ అలా భయపడుతూ దాక్కున్నాడేంటి అని అనుకుంటూ ఉంటే అప్పుడే కొంతమంది రౌడీలు అక్కడికి వస్తారు. హాఫ్ టికెట్ కోసమే వెతుకుతూ ఉంటారు. అక్కడే ఉన్న మధుతో, ఇదిగో అమ్మాయి, ఇక్కడికి ఒక పొట్టిగా ఉన్న అతను వచ్చాడా అని అంటూ ఉంటే మధు, లేదు, ఇక్కడికి ఎవరూ రాలేదు, నేను ఎవరిని చూడలేదు అని అనగానే రౌడీలు అలాగా అని వెళ్ళిపోతారు. మధు అక్కడ ఉండడం చూసి హాఫ్ టికెట్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రౌడీలు వెళ్ళిపోయిన తర్వాత మధు హాఫ్ టికెట్ దగ్గరికి వచ్చి, హాఫ్ టికెట్ రౌడీలు వెళ్ళిపోయారు, ఇక బయటికి రా అని అనగానే హాఫ్ టికెట్ బయటికి వస్తాడు. చిన్నిని చూసి చాలా సంతోషపడి, అమ్మా చిన్ని ఎలా ఉన్నావమ్మా? ఆ రౌడీలు నీతో మాట్లాడుతుంటే నేనెంత భయపడ్డానో తెలుసా? నువ్వే చిన్నివని వాళ్ళకి తెలుస్తుందేమోనని టెన్షన్ పడ్డాను అని అనగానే, అదంతా తర్వాత హాఫ్ టికెట్, ఏమైంది, ఎవరు వాళ్ళంతా, నువ్వెందుకు వాళ్ళ నుండి తప్పించుకుంటున్నావు, అసలు ఇన్ని రోజులు ఏమైపోయావు అని అడుగుతూ ఉంటే, అమ్మా చిన్ని అదంతా ఒక పెద్ద కథమ్మా, రాజనని బంధించేశారు, కిడ్నాప్ చేశారు. నేను రాజనని విడిపించాలని పోతే నన్ను కూడా బంధించి కిడ్నాప్ చేశారు. ఈరోజు ఎలాగోలా రాజన్న నేను ఆ రౌడీల నుండి బయటపడాలి అనుకుంటే రాజన్న నాతో పరిగెత్తలేక అక్కడే ఆగిపోయారు. నేను మాత్రం ఆ రౌడీల నుండి తప్పించుకొని వచ్చాను అని అనగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి హాఫ్ టికెట్, నాన్నని చూసావా, నాన్నని కిడ్నాప్ చేశారా అని ఏడుస్తూ ఉంటుంది. అవునమ్మా, ఏంటి హాఫ్ టికెట్, నాన్న మీద ఎవరికి అంత పగ ఉంది అని అనగానే, అమ్మా నీకోసమే రాజన్ని కిడ్నాప్ చేశారు చిన్ని, నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నువ్వే చిన్ని అని ఎవ్వరికీ చెప్పొద్దు అని అంటూ ఉంటే మధు షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అదంతా తర్వాత హాఫ్ టికెట్, అసలు నాన్న ఎక్కడున్నాడో పద, నన్ను నాన్న దగ్గరికి తీసుకెళ్ళు, నేను నాన్నని చూడాలి అని అంటూ ఉంటే, ఇప్పుడు కాదమ్మా, ఎలాగైనా రాజనని ఆ రౌడీల బారి నుండి బయటికి తీసుకో తీసుకురావాలి, అప్పటి వరకు నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా అని అంటూ ఉంటే ఇక మధు, సరే హాఫ్ టికెట్, నీకు ఇప్పుడు ఎలా ఉంది, తలకి గాయమైనట్టుంది, పద హాస్పిటల్కి వెళ్దాం అని అనగానే, వద్దమ్మా, నువ్వు నాతో ఉండడం ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు, ఎందుకంటే నువ్వు ఎక్కడున్నావన్న సంగతి నాకు తెలుసని ఆ రౌడీలకి తెలిసిపోయింది, ఇక వాళ్ళు నన్నే కనిపెడుతూ ఉంటారు, నువ్వు కూడా పదే పదే నన్ను కలవద్దమ్మా అని అంటూ ఉంటే ఇక మధు అయితే చాలా బాధపడుతుంది. ఏంటి హాఫ్ టికెట్, ఇన్ని రోజులు నాన్నకి దూరంగా ఉన్నాను, నాన్న ఎక్కడున్నాడో తెలుసుకోవాలి అనుకుంటే నాన్న కనిపించడం లేదు అని మధు బాధపడుతూ ఉంటుంది. అమ్మ చిన్ని, నువ్వేం బాధపడకమ్మా, ఎప్పటికైనా రాజన్న కలుస్తాడు, మనమంతా కలిసి సంతోషంగా ఉంటాము అని హాఫ్ టికెట్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హాఫ్ టికెట్ వెళ్ళిపోయిన తర్వాత మ్యాడీ అక్కడికి వస్తాడు.
మ్యాడీ రాగానే మధు మ్యాడీని చూసి చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇప్పుడేం చేయాలి? నేనే చిన్నినని మ్యాడీతో చెప్పాలి అనుకున్నాను, తనని ఇంకా బాధ పెట్టొద్దు అనుకున్నాను. కానీ ఇప్పుడు హాఫ్ టికెట్ చెప్పిన మాటలు వింటే నేను నేను ఇప్పుడే ఈ నిజాన్ని బయట పెట్టడం మంచిది కాదు అనిపిస్తుంది. అది కాకుండా మ్యాడీని వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి చేర్చాను, కానీ నా తండ్రిని నేను ఇంకా వెతికి పట్టుకోలేదు. నా నా తండ్రి నా కోసం అక్కడ చాలా బాధలు పడుతున్నాడు. నా నాన్నని ఎలాగైనా ఆ రౌడీల నుండి తీసుకొచ్చిన తర్వాతే నేను చిన్ని అని మ్యాడీకి చెప్తాను ఎస్ అని అనుకుంటూ ఉంటుంది. మ్యాడీ అక్కడికి రాగానే మధు బాధపడుతూ ఉండడం చూసి, మధు ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అనగానే కళ్ళు తుడుచుకుంటూ, ఏం లేదు మ్యాడీ, ఏం లేదు, కంట్లో ఏదో పడినట్లుంటే అని అనగానే, అలాగా, అవును మ్యాడీ, నాతో ఏదో విషయం చెప్పాలని ఇక్కడికి రమ్మన్నావు కదా, ఏంటి అని అని అడుగుతుంది. అదే మధు, నీతో చిన్ని గురించి మాట్లాడాలి. చిన్ని గురించా? ఏంటి మ్యాడీ? మధు, నాకు మా అమ్ మా డాడీ మా మమ్మీలకి ఒక ఛాలెంజ్ ఉంది అని అనగానే, ఛాలెంజా? ఏంటి మ్యాడీ? మధు, మా అమ్మ నాకు మూడు నెలల టైం ఇచ్చి చిన్ని ఎక్కడున్నా వెతికి పట్టుకోమని తీసుకురమ్మని, అలా తీసుకొస్తేనే నాకు చిన్నికి పెళ్లి చేస్తానని చెప్పింది. అలా కాదని మూడు నెలల్లో చిన్ని దొరకకపోతే, నేను చిన్నిని తీసుకురాలేకపోతే శ్రేయాని పెళ్లి చేసుకోవాలని నా దగ్గర మాట తీసుకున్నారు అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటి మ్యాడీ ఏమంటున్నావు? నువ్వు ప్రాణంగా ప్రేమించే చిన్నిని మర్చిపోయి శ్రేయాని ఎలా పెళ్లి చేసుకుంటావు? లేదు మధు, అలా ఎప్పటికీ జరగకూడదు. అలా జరగకూడదు అంటే నాకిచ్చిన ఇంకో మూడు నెలల్లో రెండు నెలలు గడిచిపోయాయి, ఇంకో నెల రోజులు మాత్రమే ఉన్నాయి. ఈ నెల రోజుల్లో చిన్ని ఎక్కడున్నా వెతికి పట్టుకొని మా వాళ్ళ ముందుకి తీసుకురావాలి. దానికి నీ హెల్ప్ కావాలి మధు అని అనగానే మధు షాక్ అయిపోతుంది. నన్ను క్షమించు మ్యాడీ, నేనే నీ చిన్నిని. ఈ నిజాన్ని నీకు చెప్పకుండా నిన్ను ఇంతలా బాధ పెడుతున్నాను, కానీ చెప్పే పరిస్థితిలో నేను లేను అని మధు బాధపడుతూ ఉంటే మ్యాడీ, ఏంటి మధు ఏమి మాట్లాడవేంటి, నాకు హెల్ప్ చేస్తావు కదా అని అనగానే, తప్పకుండా మ్యాడీ, తప్పకుండా, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, నీకు కాకపోతే నేను ఎవరికి హెల్ప్ చేస్తాను, తప్పకుండా చిన్ని ఎక్కడుందో ఈ నెల రోజుల్లో నీ ముందుకు తీసుకొస్తాను, నువ్వు చూస్తూ ఉండు అని అనగానే మ్యాడీ చాలా సంతోషపడతాడు. నాకు తెలుసు మధు, నువ్వు అనుకుంటే ఏదైనా చేస్తావు, నా కోసం నా సంతోషం కోసం నువ్వు ఎంత రిస్క్ అయినా తీసుకుంటావు. నాకిప్పుడు ధైర్యంగా ఉంది మధు, నువ్వు చిన్నిని ఎలాగైనా వెతికి పట్టుకుంటావని అని మ్యాడీ సంతోషపడుతూ ఉంటాడు. మ్యాడీ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మధు చాలా ఏడుస్తూ ఉంటుంది. అయ్యో, ఇప్పుడు ఏం చేయాలి? నెల రోజుల్లో చిన్నిని తీసుకురాకపోతే మ్యాడీ శ్రేయాని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది. నాన్న పరిస్థితి చూస్తే అలా ఉంది. ఇప్పుడు ఈ నెల రోజుల్లో నేనే చిన్ని అని మ్యాడీ ముందుకి వెళ్ళాలి అంటే నాన్న ఎక్కడున్నాడో కనుక్కోవాలి. ముందు నాన్నని వెతికి పట్టుకున్న తర్వాత మ్యాడీకి నేనే మహీనని చెప్పాలి. కానీ నాన్న రౌడీల దగ్గర ఉన్నాడు. ఇప్పుడు ఆ రౌడీలను దాటుకొని నేను నాన్నని ఎలా సేవ్ చేసుకోవాలి? ఏం చెయ్యాలి? రౌడీలను ఫేస్ చేయడం అంటే అది మామూలు మాట కాదు. అది నా వల్ల ఎలా అవుతుంది? కాదు, దీనికి ఎవరో ఒక హెల్ప్ తీసుకోవాలి. ఎవరు నాకు హెల్ప్ చేస్తారు? ఎవరికి నేను ఈ విషయాన్ని చెప్పుకోగలను అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉంటే అప్పుడే మధుకి A C P విజయ్ గుర్తొస్తాడు. అవును, విజ్జు అంకుల్ ఉన్నాడు కదా, A C P Vijju uncle నాకు చాలా బెస్ట్ ఫ్రెండ్. అంకుల్ ఎప్పుడు నాకు ఒక విషయం చెప్పేవాడు, నాకు ఏ ప్రాబ్లం ఉన్నా ఏ కష్టం వచ్చినా చెప్పమని. ఇప్పుడు నేను నాన్న విషయంలో విజ్జుని హెల్ప్ అడగాలి, కానీ విజ్జు ఫోన్ నెంబర్ నా దగ్గర లేదు కదా అని ఆలోచిస్తూ ఉంటే మధుకి ఒక విషయం గుర్తొస్తుంది. అవును, ఆ రోజు విజ్జు నాకు తన ఫోన్ నెంబర్ ఇచ్చాడు కదా, తన విజిటింగ్ కార్డ్ కూడా ఇచ్చాడు, అది ఇప్పటికీ నా దగ్గరే భద్రంగా ఉంది అని మధు పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్తుంది. కబోర్డ్లో ఉన్న విజ్జు విజిటింగ్ కార్డ్ తీసి విజ్జుకి కాల్ చేస్తుంది. A C P Vijay phone lift చేసి హలో ఎవరు అని అనగానే విజ్జు ఎలా ఉన్న విజ్జు అని అడుగుతుంది. మధు అలా అనేసరికి A C P విజయ్ ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. అమ్మ చిన్ని అని అంటూ ఉంటే ఇక మధు కూడా చాలా ఎమోషనల్ అయిపోతుంది. విజ్జు, నేను ఇంకా నీకు గుర్తున్నానా? అలా ఎలా మర్చిపోతాను చిన్ని, నిన్ను మర్చిపోలేను. నువ్వు నా లైఫ్లో బెస్ట్ ఫ్రెండ్వి కదా, నన్ను విజ్జు అని పిలిచేది నువ్వే కదా అని అంటూ ఉంటే మధు చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక విజయ్, ఏంటమ్మా ఇప్పుడు ఫోన్ చేశావు, ఏంటి నా ప్రాబ్లమా అని అనగానే, అవును విజ్జు, ఇప్పుడు నేను చాలా ప్రాబ్లంలో ఉన్నాను. నేను కాదు, మా నాన్న చాలా ప్రాబ్లంలో ఉన్నాడు. నాన్నని ఎలా కాపాడుకోవాలో అర్థం కావట్లేదు అని అనగానే ఇక విజ్జు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నాన్నకేమైంది?
అని అడిగేసరికి ఇక మధు విషయం మొత్తం విజ్జుతో చెప్తుంది. అది విని A.C.P విజయ్ ఒక్కసారిగా కోపంతో రగిలిపోతాడు. డామిట్, మీ నాన్నని కిడ్నాప్ చేయడం ఏంటి? అది కాకుండా నిన్ను కూడా చంపాలని చూడడం ఏంటి? లో నో నెవర్, అది ఎప్పటికీ జరగకూడదమ్మా, నీకేమీ కాకూడదు అని అనగానే, అంకుల్ ఈ విషయంలో మీరే నాకు హెల్ప్ చేయాలి అని అంటూ ఉంటే ఇక విజయ్, అదేంటమ్మా నేను నీ బెస్ట్ ఫ్రెండ్ని కదా, నువ్వు అలా బ్రతిమలాడమేంటి? నేను నీకు మాటిస్తున్నాను, మీ నాన్నని నీకు క్షేమంగా అప్పగిస్తాను. అంతేకాదు మీ కుటుంబాన్ని ఇంతలా బాధ పెట్టిన వాళ్ళు ఎవరైనా ఎంత పెద్ద హోదాలో ఉన్నా కూడా వాళ్ళని వదిలిపెట్టను అని అనగానే మధు చాలా సంతోషపడుతుంది. Thanks Vijju, thank you very much అని అంటూ ఉంటే ఇక విజ్జు, సరేనమ్మా నేను ఈరోజు ఈవినింగ్ ఫ్లైట్కే రాజమండ్రికి వస్తున్నాను, అక్కడికి వచ్చాక మనం కలిసి మాట్లాడుకుందాం. తర్వాత మీ నాన్న ఎక్కడున్నారు, ఎవరిదంతా చేస్తున్నారు అదంతా కూడా నేను కనుక్కుంటాను అని అనగానే మధు చాలా సంతోషపడుతుంది. ఇక ఫోన్ కట్ చేసిన తర్వాత మధు చాలా రిలాక్స్గా ఫీల్ అవుతుంది. విజ్జు వస్తున్నాడంటే ఖచ్చితంగా నాన్న ఎక్కడున్నా కూడా కాపాడతాడు. ఇక నాకు నాన్న గురించి ఏ భయం లేదు. నాన్న కనిపించాక నేనే చిన్నినని మ్యాడీతో చెప్పేస్తాను, ఇక మ్యాడీ నావాడవుతాడు అని మధు అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.